సీఎం రేవంత్ రెడ్డి ఇంటిలో ఎన్టీఆర్ లక్ష్మీ ప్రణతి షాక్ అవుతున్న సీఎం జగన్మోహన్ రెడ్డి. దీనికి సంబంధించిన అన్ని విషయాలు కూడా ఇప్పుడు మాత్రం నెట్టింట ఎంతగానో వైరల్గా మారుతూ ఉన్నాయి. సీఎం రేవంత్ రెడ్డి ఇంటికి ఎన్టీఆర్ అలాగే లక్ష్మీ ప్రణతి రావడం ఏంటి, అసలు ఏం జరుగుతుంది అంటూ అందరూ కూడా ఆశ్చర్యాలు వ్యక్తపరుస్తూ ఉన్నారట. తెలంగాణ నూతన ముఖ్యమంత్రిగా సీఎం రేవంత్ రెడ్డి గారు ఎప్పుడైతే ప్రమాణ స్వీకారం చేశారో అప్పటి నుంచి జూనియర్ ఎన్టీఆర్ రేవంత్ రెడ్డి గారిని కలుసుకోవాలని ఎంతగానో ఆరాటపడుతూ ఉన్నారట. కానీ ఆయన యొక్క సినిమా షెడ్యూల్స్ వల్ల ఆయన మాత్రం బిజీగా మారడంతో రేవంత్ రెడ్డి గారిని కలవడం, విష్ చేయడం జరగలేదట. అందుకోసమని సమయం చూసుకొని ఖచ్చితంగా నేను మాత్రం రేవంత్ రెడ్డి గారితో మాట్లాడాలని తెలుసుకొని ఏకంగా తన సతీమణి అయిన లక్ష్మీ ప్రణతిని తీసుకొని మరి జూనియర్ ఎన్టీఆర్ సీఎం రేవంత్ రెడ్డి ఇంటికి వెళ్ళారట. వెళ్ళడం మాత్రమే కాకుండా ఆయనతో మాట్లాడుతూ, మీరు మాత్రం ఇంత అద్భుతంగా ప్రమాణ స్వీకారం చేసి తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ అండగా ఉంటానని చెప్పడం మాత్రమే కాకుండా ఆ యొక్క పనులను కూడా అమలు చేసి ఇంత అద్భుతంగా ఆడపడుచులందరికీ కూడా ఆదుకోవడం చాలా సంతోషకరంగా ఉంది. ఏదైతేనే మీరు మాత్రం ఇంకా అద్భుతమైన సేవా కార్యక్రమంలో నిలిచిపోవాలని, ఎప్పుడు మీరింతే హ్యాపీగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ సీఎం రేవంత్ రెడ్డి గారికి ఎంతో అద్భుతమైన శుభాకాంక్షలు అందజేశారట జూనియర్ ఎన్టీఆర్ అలాగే లక్ష్మీ ప్రణతి. ఇక దీంతో సీఎం రేవంత్ రెడ్డి గారు చాలా సంతోషించారట. కానీ ఈ విషయాలు తెలుసుకున్న సీఎం జగన్మోహన్ రెడ్డి మాత్రం ఒక్కసారిగా కంగుతిన్నారట. ఇప్పుడు మాత్రం జూనియర్ ఎన్టీఆర్ ఏదో ఒక కీలకమైన వ్యాఖ్యలు చేయడానికి, అంటే తన టీడీపీ పార్టీలో అంశాలను తెలుసుకోవడానికి రేవంత్ రెడ్డి దగ్గరికి వెళ్ళారా, లేదంటే నిజంగానే కేవలం శుభాకాంక్షలు చెప్పడానికి మాత్రమే వెళ్ళారా అంటూ ఎంతగానో అనుమానాలు వ్యక్తపరిచారట. ఎందుకనంటే సీఎం రేవంత్ రెడ్డి ఇంతకుముందు టీడీపీ పార్టీలో ఉన్నవాడే కదా, అందుకోసమని సీఎం జగన్మోహన్ రెడ్డి ఒక్కసారిగా కంగు తిన్నారట. ఈ విషయాల గురించి ఏదైతేనే ఇప్పుడు మాత్రం ఈ విషయాలు చాలా హాట్ టాపిక్గా మారుతూ ఉన్నాయి.